మేము పార్కిన్సన్స్ జబ్బు అంటే ఏంటంటే అండి, మిడ్ బ్రెయిన్ ఒక ఏరియా ఉంటుంది బ్రెయిన్లో, దాంట్లో సబ్స్టాన్షియా నైగ్రా అని ఉంటుంది. అది డోపమిన్ అనే ఒక హార్మోన్ ఉత్పత్తి చేస్తుంది. ఆ డోపమిన్ హార్మోను ఉత్పత్తి చేసిన వల్ల మన మాటలు ఫ్రీగా ఉంటున్నాయి, మన మూమెంట్ ఫ్రీగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ బ్రెయిన్లో ఆ dopamine producing substantia nigra shrink అయిపోతుందో, డోపమిన్ హార్మోన్ ఉత్పత్తి తక్కువ అయిపోయి వాళ్ళు చాలా స్లోగా నడుస్తారు, స్లో మోషన్లో నడిచినట్టు నడుస్తారు, చేతులు కూడా అలాగా ట్రెమర్స్ వస్తుంటుంది. దీన్నే పార్కిన్సన్స్ అంటారు. దీనికి మేము ముందంతా ఓన్లీ ఆ డోపమిన్ ఎప్పుడైతే తక్కువైందో మాత్రల రూపంలో మేము ఇస్తూ ఉంటాం. అంటే శరీరంలో డోపమిన్ ఉత్పత్తి అవ్వట్లే కాబట్టి మాత్రల రూపంలో మేము డోపమిన్ ఇస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు లేటెస్ట్గా డిబిఎస్ అని వచ్చింది, డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అని. అంటే బ్రెయిన్లో ఒక ఏరియాలో వెళ్ళి దాన్ని స్టిమ్యులేట్ చేస్తేనే చాలా మటుకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇది చెప్పాలంటే ఇది ఒక న్యూ డెవలప్మెంట్. అలానే మెయిన్గా మేము చాలా బాగా డెవలప్మెంట్ చూసింది పక్షవాతంలో అండి. ఇంతకుముందు మేము చదివేటప్పుడు మేము పక్షవాతం ఇందాక మీకు చెప్పినట్టు పక్షవాతం వచ్చి మూడు గంటల లోపల ఒక ఇంజెక్షన్ ఇవ్వడమే అది ఒక పెద్ద థెరపీలా ఉండేది. థ్రాంబోలైసిస్ అంటాం, పేషెంట్ రికవర్ అయ్యేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దాన్ని మించి వెళ్ళి కెరోటిడ్ ఎండాట్రెక్టమీ అంటున్నారు. అంటే ఇప్పుడు బ్రెయిన్కి బ్లడ్ వెళ్ళేది, for the for for that matter any ఆర్గన్కి blood వెళ్ళేది హార్ట్ నుంచే. హార్ట్ ఇలా పంప్ చేస్తేనే బ్లడ్ ఒక్కొక్క ఆర్గన్కి వెళ్తూ ఉంటుంది బ్లడ్. సో అలాగే బ్రెయిన్కి బ్లడ్ కూడా హార్ట్ నుంచి, హార్ట్ పంప్ చేస్తే బ్రెయిన్కి బ్లడ్ వెళ్తుంది. సో హార్ట్ నుంచి బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ రక్త నాళాల నుంచి వెళ్ళాలి, వెసల్స్ అంటారు. సో కెరోటిడ్ ఆర్టరీస్ నుంచి ఇలా వెళ్తూ ఉంటుంది బ్రెయిన్. ఎప్పుడైతే కెరోటిడ్ ఆర్టరీ మూసుకుపోతుందో అథిరోస్క్లీరోసిస్ అంటాం. దానికి మెయిన్గా ముఖ్యంగా ఐదు కారణాలు ఉంటాయి. షుగర్ ఎక్కువ ఉన్నా, బీపీ ఎక్కువ ఉన్నా, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా, స్మోక్ చేసినా, డ్రింక్ చేసినా రక్తనాళాలు మూసుకుపోయి మెదడుకి రక్తం వెళ్ళదు. సో అప్పుడు మెదడు సరిగా పనిచేయకుండా దాన్నే పక్షవాతం అంటారు. సో ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్ ట్రీట్మెంట్ కెరోటిడ్ ఎండాట్రెక్టమీ అంటున్నారు, కెరోటిడ్ ఆర్టరీ స్టెంటింగ్ అంటారు. గుండెకి ఎలాగా రక్తం వెళ్ళకుండా కొరోనరీ ఆర్టరీస్ సన్నగా అయిపోయి బ్లడ్ వెళ్ళట్లేదో వాళ్ళకి ఎలాగ స్టెంట్ వేస్తున్నారో అలాగే పక్షవాతంలో కూడా ఈ మధ్య స్టెంట్స్ వేస్తారు, కెరోటిడ్ ఆర్టరీ స్టెంటింగ్ అని. సో స్టెంట్ వేస్తే రక్తనాళాలు పెద్దదవుతుంది, బ్లడ్ ఫ్లో రక్త ప్రసరణ బాగా ఇంక్రీజ్ అవుతుంది. రెండోది కెరోటిడ్ ఎండాట్రెక్టమీ అంటారు. ఎక్కడైతే రక్తనాళాలు బ్లాక్ అయిందో చిన్న సర్జరీలా చేసేసి ఆ బ్లాక్ను కూడా మనం డైలేట్ చేసేసి తీసేయచ్చు. సో ఇవన్నీ ఒక మంచి డెవలప్మెంట్స్ అండి. అలాగే మీరు మూర్ఛ వ్యాధి తీసుకుంటే కూడా ముందు కొన్ని మందులే ఉండాయి, ఇప్పుడు లేటెస్ట్ మందులు వస్తుంది. ఎస్పెషల్లీ చెప్పాలంటే లెవిటెరిస్టామ్, బ్రివారిస్టామ్ అంటాం. ఇప్పుడు ఈ మందులు ఎంత మంచి మందులు అంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవండి. చక్కగా మూర్ఛ వ్యాధి ఉన్న వాళ్ళు వాడచ్చు. ఇంతకుముందు మూర్ఛ వ్యాధి వాళ్ళు ఉన్న వాళ్ళకి మేము ఫెనైటాయిన్, కార్బమజిపిన్, సోడియం వాల్ప్రోయేట్ అని ఇచ్చేవాళ్ళం. అవి మంచి మందులు అయినప్పటికీ ప్రెగ్నెంట్ లేడీస్లో అది మంచిది కాదు. ఎందుకంటే దాని ప్రభావం పుట్టబోయే బిడ్డని మీద పడి న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటారు. అంటే బ్రెయిన్ తల నుంచి బయటికి వచ్చేయడం, లేదా స్పైనల్ కార్డ్ వెన్నుపూస నుంచి బయటకు వచ్చేయడం, స్పైనా బైఫిడా, ఇలాంటి భయంకరమైన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే మందులు. సో ఆ మంచి మందులు అయినప్పటికీ ప్రెగ్నెంట్ లేడీస్లో అది రిస్క్ ఉండేది. ఇప్పుడు అలా లేదండి. ఈ లెవెటిరాసెటమ్, బ్రివారాసెటమ్ వచ్చిన తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చక్కగా తీసుకోవచ్చు. సో దానివల్ల ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ లేదు.